ఇప్పుడు నేను చెప్పాల్సింది ఏంటంటే, మానవుడికి ఇప్పుడు ఈ వస్త్రాలు, బట్టలు ఉన్నాయి కదా, ఇవి ఆదిలో ఉన్నాయా లేవా? ఇప్పుడు ఉన్నాయి, ముందు ముందుకు ఉన్నాయి. ఏంటి నాగరికత, ఏంటి విషయం? కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఆదిలో ఉన్నాయా ఈ బట్టలు, లేవా, అసలు విషయం ఏంటి అనే విషయం. అయితే బైబిల్ ప్రకారంగాను అలాగే ఖురాన్ ప్రకారంగాను, ఎందుకంటే ఈ రెండు చెప్పానంటే, క్రీస్తు శకం క్రీస్తు పూర్వము అనే దానికి 2022 నేను పుట్టాను క్రీస్తు శకంలో అని చాలామంది అంటారు. క్రీస్తు పూర్వం అంటే యేసు ప్రభు పుట్టకముందు. చరిత్రని ఏదైనా మనకు తెలియాలనుకుంటే ఈ బైబిల్ ప్రకారంగా వెళ్ళవలసి వస్తుంది. ఏదో ఇంగ్లీష్ సంవత్సరం, నెలలు వీటిని బట్టి వెళ్ళవలసి వస్తుంది. ఇది ఇప్పుడు 2025, 26 వస్తుంది. కాబట్టి క్రీస్తు శకంలో పుట్టాను అంటారు ప్రతి వాళ్ళు కూడా. అయితే ఆ నాగరికత కూడా అనాది కాలంలోకి వెళ్దాం. అసలు బైబిల్ ప్రకారం ఏంటంటే, ఆకాశంలో దేవుడు సింహాసనం మీద కూర్చున్నప్పుడు అక్కడ కొన్ని దూతలకి దేవుడు శక్తినిచ్చాడు. అంటే భూమి మీదకి అటు ఇటు తిరుగుతూ రావడానికి వెళ్ళడానికి అన్ని అనుకూలంగా ఒక ప్లానింగ్ చేశాడు. భూమి మీద మానవులు సృష్టించాలి, దేవుడు పైన ఉండాలి, మానవుల దగ్గరికి ఈ ఒక దూతలు వెళ్ళి రావాలి. అందులో వాళ్ళ దూత ప్రధాన దూత ఉన్నది. అయితే ఆ దూతకి పవర్ ఇచ్చాడు, కిందకి వెళ్ళి రావడానికి అధికారాలు. నిన్ను భూమి మీద అన్ని సృష్టించాడు. 6 రోజులు అయిపోయింది. నరుడు దీన్ని ఏలడానికి పవర్ఫుల్ ఉండాలని మా దేవుడు ఆలోచించి మన స్వరూపమందు మానవుని చేద్దాం పదండి అన్నాడు. మన అని పదాన్ని అప్పుడే వాడాడు. అంటే ఎందుకంటే దేవుడు మహాజ్ఞాని. ఎందుకంటే ఇది ఒక ప్రణాళిక తయారు చేసినప్పుడు భూమంతను మానవులు ఎక్కువ అవుతారు, అక్కడ ఏదో గలిబిలి జరగవచ్చు, ఏదో అవ్వచ్చు. అందుకని మన అని పేరు పెట్టి ఒకే ఒక దేవుడు. భూమి అదే ఆదికాండంలో చూసుకుంటే భూమి నిరాకారంగుండును, శూన్యంగుండును, అగాధ జలముల పైన దేవుని ఆత్మ అల్లాడుచున్నది. ఆత్మే ఉంది, అప్పుడు ఏం లేదు. దానికి ఇలాగుంటాడు దేవుడు, అలాగుంటాడు దేవుడు అని చెప్పడానికి లేదు. అల్లా అంటే గాడ్ అని అర్థం, దేవుడు అని ఫస్ట్ పదం వచ్చింది. సరే, పక్కన పెడదాం. ఎన్నెన్నో దేవుళ్ళు, ఎన్నెన్నో జనాలు, ఎన్నో రకాలుగా మనం ఇప్పుడు చూస్తున్నాం అన్నాం, తయారు చేశారు దేవుళ్ళు అనే పదానికి రకరకాలుగాను. సరే, ఇక్కడ అల్లా అంటే గాడ్, అలాగే యేసు ప్రభు. నా తన్ ఇప్పుడు కొత్త బైబిల్ చూసుకుంటే బైబిల్లో యెహోవా అని ఉంటుంది ఒకటి, కొత్త నిబంధన అని, పాత నిబంధన, కొత్త నిబంధన, రెండు నిబంధనలు కలిపి పెట్టేశారు బైబిల్లో. మరి ఖురాన్ 60 దేశాలు ఉన్నాయి.
అవి పెట్టలేదు. అందులో యేసు లేదా ఈసా అంటారు, కన్యమరి అని ఉంటుంది. వాళ్ళు యేసు ప్రభు వచ్చాడు ఒక ప్రవక్త అంటారు. ఎంతోమంది ప్రవక్తలు వచ్చి దేవుడి గురించి తెలియపరిచారు. మహమ్మద్ ప్రవక్త చాలామంది. సరే, యేసును కూడా ప్రవక్త అంటారు. అందరినీ వాళ్ళు ప్రవక్త అంటారు. దేవుని కన్నా దేనికి కూడా ఎక్కువ విలువ ఇవ్వరు. మరి బైబిల్లో కూడా ఉంది, నీళ్ళ కింద కానీ దేని కింద కానీ దేని రూపంలో మీరు సాగలపడకూడదని బైబిల్లో కూడా ఉంటుంది. అయితే యేసు ప్రభు ఎందుకు ఎప్పుడు వచ్చాడు? 2005లో తర్వాత వచ్చాడు ఆయన. క్రీస్తు పూర్వం ఎవరన్నారు దేవుడు? మరి అల్లాయే. మరి అది ప్రవక్తల ద్వారా దేవుడు గురించి ప్రకటించారు ప్రపంచానికి. అది విన్నారు విన్నారు, పోయిన పోయారు, యుద్ధాలు చేశారు, అన్నీ చేశారు. తర్వాత ఇక్కడ కన్ఫ్యూజన్ ఒకటి ఉంది. యేసు ప్రభు ఎవరు ఏంటి, ఆయన ఒక ప్రవక్త అని ఆలో ఒక వర్గం ఉంది. క్రైస్తవులు ఎలా ఏంటంటే యెహోవా అది మామూలుగా అల్లా అదొక వాళ్ళు వేరే, మాది యేసు ప్రభు మేము కరెక్ట్ అని యెహోవా అని ఒక బొమ్మ ఒక ఇది కూడా పెట్టేశారు వీళ్ళు కొన్ని. అసలు దేవుడు అంటే మోషే గారితో చెప్పింది ఉన్నవాడు అనువాడు నా పేరు అన్నాడు. ఎక్కడ కూడా యెహోవా అనేది లేదు. కానీ ఈ యెహోవా అనేది దీన్ని అటాచ్ చేసి బైబిల్ ప్రకారంగా ఉంటుంది. కానీ ఒరిజినాలిటీగా అయితే ఇవన్నీ కూడా దేవుడికి పేర్లు ఎన్నట్టు ఎందుకు వచ్చే, ఒకడే దేవుడు ఒకడే. కానీ దేవుడు ఎన్నెన్నో ఇల్లు కూడా తయారు చేసేసారు ఎన్నో రకాలుగా. బయట కూడా అందరి దగ్గర ఏవో ఉన్నాయి, పక్కన పెడదాం. సరే, ఇక్కడ విషయం బట్టల గురించి చెప్తాం. భూమి మీద దురాత్మ సమూహం అన్నీ కూడాను వచ్చినాయి భూమి మీదకి. దేవుడు ఆల్రెడీగాను మానవుని సృష్టించాడు. నేల మట్టిని తీసి నాసికాంధ్రములో జీవాయి ఊదగా నరుడు జీవాత్మయును అని ఉంటుంది ఆది కాండంలో. మట్టిని తీసి ఊదాడు, జీవాత్మ అయ్యాడు. అందులో నుంచి కోసి స్త్రీని తయారు చేసి స్త్రీ అయిపోయిన తర్వాత ఇక ఆ పండుని తినబెట్టింది ఈ స్త్రీ వెళ్ళి ఆ పండు వీళ్ళు తినేశారు, దిగంబరులు అయిపోయారు. దేవుడు వచ్చాడు. వచ్చాక వీళ్ళు దాగుడు పోతారు. ఎప్పుడు కూడాను నీతిమంతుల సభలో పాపులు నిలవరు అని బైబిల్లో ఉంది. దేవుడిలో ఉన్న ఆత్మని వీళ్ళు పోగొట్టుకున్నారు, అందుకే దేవుణ్ణి చూడలేకపోతున్నారు. అది విషయం. దేవుడు పరిశుద్ధుడు, వీళ్ళు పరిశుద్ధతని పోగొట్టుకున్నారు. వద్దనేది ఏదైతే చెబితే అదే తిన్నారు. సరే, వాళ్ళు చూడలేకపోతున్నారు. వెంటనే సిగ్గుపడ్డారు. ఎందుకు ఇలాగా ఆదాము ఆదాము ఎందుకయ్యా నువ్వు ఈ పని చేశావు అని దేవుడు అడిగితే, నేనా నువ్వు ఇదిగో ఈ అవ్వని ఒక ఆమెని తోడునిచ్చావు కదా, ఆమె ఇచ్చింది సరదాగా తిన్నాము అన్నాడు. సరదా కాదు, ఈ రోజు నువ్వు సాతానుగాడు వశమయ్యావు, ఇక మీదట నీవు చాలా కష్టములు పడవచ్చు అని అనేసాడు. అందుకే కదా ఆడవాళ్ళు ఈ పాకుచు పాము వలె నువ్వు బ్రతుకుతావు ఆడదానికి చూపించాడు ఆడవాళ్ళకి కూడా. అందుకే భూమి మీద పాకుచు పాకుచు మట్టి తిని మన్ను తిని బతుకుతుంది పాము. మరి ఆడవాళ్ళు కూడా ఎంతో కష్టపడితే కానీ పిల్లలు కనరు. అలాగే మగవాళ్ళకి నువ్వు చెమట ఊరిస్తే నువ్వు బ్రతకని కయ్యానికి అలాగా దేవుడు శపించాడు కొంతమందికి, ఈయనకి కూడా. కాబట్టి మగోడు ఎంత కష్టపడినాడికి దినం తీరదు, అది ఫస్ట్ వచ్చినదే.
ఎంత పండించినా పంట కూడా రావు, కష్టం. సరే పక్కన పెడితే ఈ రెండు విషయాలు. బట్టలు ఏమున్నాయి అప్పుడు అనుకుంటే, ఎప్పుడైతే ఈ సిగ్గు సిగ్గు అన్నారో అప్పుడు పరిశుద్ధ వస్త్రం అనేది ఒకటి పోయింది. దేవుని వస్త్రం పోయింది, పండు తినగానే పరిశుద్ధత పోయింది. అప్పుడు ఏ వస్తువు సాతాను సంబంధించిన ఆకర్షమైన వస్త్రాలు దానికి ఆటోమేటిక్గా వాళ్ళకి శరీరం కనబడుతుంది సిగ్గుగాను. అంతవరకు లేదు, చిన్నపిల్లల వలె దేవుని దగ్గర ఉండేవాళ్ళు. మరి చిన్నపిల్లల తల్లిదండ్రులు ఎలాగ ఉంటారు? చిన్నపిల్లల దగ్గర తల్లిదండ్రులు తిరుగుతారు, మనం కూడా సరదాగా తిప్పుతాం. వాళ్ళకి ఏంటంటే సిగ్గు ఉండదు కాబట్టి, పిల్లలు కాబట్టి వాళ్ళకి మైనర్ తీరిన తర్వాత పెద్దవాళ్ళ కింద లెక్క. సరే, ఇక్కడ వీళ్ళు మైనర్ వీళ్ళు సిగ్గుపడిపోయి ఇది పడిపోయి ఎప్పుడైతే పండు తిన్నారో దిగంబరులు అయ్యారు. ఎక్కడా తిరగలేకపోతాం, దేవుని దగ్గర కూడా రాలేకపోతాం, తప్పు చేసేసారు. అప్పుడు మానవుడికి బట్టలు ఏం చేయాలని తెలివితేటలు, మంచి చెడ్డలు తెలివినిచ్చే పండ్లు మీరు తినకూడదు అన్నాడు కదా, అదే వీళ్ళు తిన్నారు. తెలివి, అతికి తెలివితేటలు, తెలివితేటలు ఉన్నాయి, అతికి తెలివితేటలు ఉన్నాయి. అవి వచ్చేసాయి. వచ్చిన వెంటనే ఆకులు కట్టుకున్నారు ఫస్ట్. తర్వాత రెండోసారి కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అయితే కొన్ని చర్మాలు పుల్లివి ఉంటాయి, పడిపోయి ఉంటాయి కదా, చచ్చిపోయిన పుల్లివి, ఆ యొక్క చర్మం తీసి ఎండబెట్టి కట్టుకోవడం మొదలుపెట్టారు. తర్వాత నార పండించి ముడ్లేసి ముడ్లేసి ఒళ్ళల్లో కట్టుకోవడం తయారు చేశారు. ఆ తర్వాత నార అయిపోయిన తర్వాత బట్టలు తయారు చేయడం చేసుకున్నారు. బట్టలు కూడా ఎలాగ మనం మొన్నటి వరకు అసలుకే 2000 సంవత్సరాలు యేసు ప్రభు వచ్చాడు, అంతకుముందు ఎప్పుడో ఎన్నో వేలు లక్షల సంవత్సరం అయిపోయింది కదండి. కాబట్టి అది ఇక్కడ మరి ఈ నాగరికత అంతా రోజు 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 రోజుకి మోడల్ పెరుగుతుంది. ఒక 10 సంవత్సరాలు 20 సంవత్సరాల ముందు 40 సంవత్సరాల ముందు లెక్కేసుకుంటేనే శ్రీకాకుళం కొన్ని కొన్ని ప్రాంతాల్లోనైతే 15 మీటర్లు చీర కట్టుకుంటారు, పెద్ద చీర ఒళ్ళల్లా కప్పించుకునేవాళ్ళు, శారీని కట్టుకునేవాళ్ళు. అది అప్పటికంతే, అది ఆ శారీని కట్టుకొని ఉండేవాళ్ళు. అంతే. బ్లౌజ్ అనేది ఇంకా మరేం డైరెక్ట్ బట్టలు ఒళ్ళల్లో కప్పుకుంది, ఇంకేం బ్లౌజ్ ఉంది, మొత్తం బట్టే. ఆ తర్వాత ఏం చేశారంటే టైలర్ల దగ్గరికి వెళ్ళి బట్టలు కుట్టిస్తే బాగుంటుంది అని బట్టలు కుట్టించడం నేర్చుకున్నారు. అదే ఒక బ్లౌజు, అదేంటి మగోడు షర్ట్లు ఉండేవి, అండ్ కల్లీ కమేజీలు మగోళ్ళకు ఉండేవి, ఆడవాళ్ళకి బ్లౌజ్కి జాకెట్కి ఒక తాడు వేసేవాళ్ళు. అదే పరికిన రైక అంటారు. రైక అంటే లంగా, పరికినంటే జాకెట్. అలాగని అది పాత భాష, పరికిన రైక. ఇలా ముడు కట్టుకుండేవాళ్ళు నడుము దగ్గర జాకెట్కి ఇలా కప్పుకొనే ఒక ముడు అంతే. గుండీలు కూడా అప్పుడు దిగలేదు కూడా, బటన్స్ లేవు. ఆ తర్వాత రోజుల్లో బటన్స్ 4-5 బటన్స్ మేము చిన్నప్పుడు కూడా వేసేవాళ్ళం. ఆ తర్వాత రోజుల్లోన హుక్కులు. ఆ తర్వాత రోజుల్లో పెళ్ళిళ్ళు ఏమైనా అయితే లైనింగ్ క్లాత్ వేసి డబల్ వేసి కుట్టించుకుంటారు. మరి ఇప్పుడు లైనింగ్ క్లాత్ డబుల్ వేసుకుని టైలర్లకి ఇప్పుడు వేరే ఫ్యాషన్ డిజైనర్లు టైలర్కి ఎక్కువ డబ్బులు జీవితంలో ఖర్చు పెడుతున్నారు. సినిమాల్లో మగ్గం వరకు 5,000 10,000 జాకెట్లు బ్లౌజులు కూడా డిజైనర్స్. అసలు అనకూడదు, మేము టైలర్ మాస్టర్ని, వాళ్ళ వల్లే బ్రతుకుతున్నారు. వాళ్ళు మోడలింగ్ అవన్నీ చేసుకుని పెట్టే వాళ్ళు ఏమి లేదు, పురాతనంలాగా సారీలు కట్టేసుకుని వెళ్ళిపోతున్నారు సారీస్.
మాకు ఎవడు పనిస్తాడు? మేమే కాదు కదా బట్టలు సేలింగ్ మేము కదా అనకూడదు. కానీ ఆడపిల్లలు వాళ్ళందరూ అలాగా ఆడపిల్లే ఇంటికి అందం, ఆడపిల్లే అంటారు. అలాగే ప్రపంచానికి అందం కూడా మగ ఆడ అందరూ కూడాను ఉండేటప్పుడే అందం. అయితే ఇలాగ ఈ బట్టలు అన్నీ ఇవన్నీ అలంకారం అనేది వచ్చింది. అయితే సినిమాల్లో ఏంటంటే నాగరికతను ఇంకా ఎక్కువ పెంచారు. మోడల్ నేర్చుకునే కాయట్లకు బెల్ల ప్యాంట్లని, నేరాకట్ల ప్యాంట్లని, అలాగే సావిత్రి దగ్గరికి జాకెట్లు వేసుకోవడం అన్నీ చేసుకోవడం. తర్వాత వాళ్ళు కూడాను ఫ్యాషన్ మారింది. సావిత్రి గారు కూడా ఇక్కడ చేతులు పులియాల్సి ఉండేవి కొద్ది రోజుల పాటు, కొద్ది రోజులు ఇక్కడ చేతులు ఉండేవి. తర్వాత జబ్బల వరకు చేతులు. అలాగే జయమాలిని వీళ్ళందరూ 20 సంవత్సరాల ముందు వాళ్ళు సగం సగం జాకెట్లు, అలాగే ఎవరేమి జ్యోతిలక్ష్మి, తర్వాత సిల్క్ స్మిత అందరూ బట్టలు కొద్దిగా నెక్కలు కనబడేలాగా ఆ విధంగా పెట్టుకుంటారు. తప్పు అంటే తప్పేం లేదు.